జంతర్ మంతర్లో మొదలుపెట్టినటువంటి అమరణ నిరాహార దీక్ష ఏదైతే ఉందో, మరి ఇప్పుడు 14వ రోజుకు చేరుకోవడం జరిగింది. ఆయన అచంచలమైనటువంటి దీక్షతోటి పట్టు వదలకుండా ఏంటి అని అంటే ఈ సమస్య మీద ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందరిలో లోపల ఉన్నప్పటికీ కూడా అంతర్గతంగా ఏదైతే 9వ షెడ్యూల్లో చేర్చాలి అని అందరిలో ఉన్నప్పటికీ కూడా దీన్ని ఒక జాతీయ స్థాయి ఉద్యమంగా మార్చాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. జాతీయ స్థాయిలో చర్చ జరగటానికి మరి నిజంగా సిద్ధేశ్వర్ గారి యొక్క పట్టుదల 1వ తేదీ నుంచి జంతర్ మంతర్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ అమరణ నిరాహార దీక్ష ఇవాళ 14వ తేదీకి చేరటం జరిగింది. మరి ఏప్రిల్ 14వ తేదీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున మనం అందరం కూడా కలిసి వారికి పూర్తి ఏదైతే మద్దతును ప్రకటించడానికి అనేక సంఘాలు అనేక రాష్ట్రాల నుంచి ఈ రోజు మనం ఢిల్లీకి రావడం జరిగింది. ముఖ్యంగా మరి ఏదైతే 9వ షెడ్యూల్లో మరి చేరిస్తే దేశవ్యాప్తంగా కూడా ఈ 50% ఏదైతే దాటొద్దు అని జడ్జిమెంట్లు ఇవ్వడం జరిగిందో ఆ జడ్జిమెంట్ల యొక్క పరిధి పోవాలి అని అంటే 9వ షెడ్యూల్ అనేది అంతిమ పరిష్కారం అని అనుకుంటున్నాం. కానీ అది కూడా అందులో చేర్చినాక కూడా తిరకాసులు పెట్టే అవకాశం ఉంది. ఎందుకనంటే పాలక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు మన బడుగు బలహీన వర్గాలు కాదు, వాళ్ళకు అనుకూలంగా ఏ చట్టాన్నైనా మార్చుకునే అవకాశం ఉంటుంది. ఏది అంతిమ పరిష్కారం కాదు. రాజ్యాంగంలో మరి social justice, political justice, equality అనే పదాలు రాసుకోవడం జరిగింది. కానీ వాటికి విలువ లేదు. అన్నీ ఉన్నాయి రాజ్యాంగంలో, రాయనిదంటూ ఏమీ లేదు. డెమోక్రసీ ఉంది, ఈక్వాలిటీ ఉంది, ఫ్రెటర్నిటీ ఉంది, అన్ని రిజర్వేషన్స్ ఇవ్వాలని ఉంది. కానీ ఇచ్చేటోళ్ళు లేక ఇష్టం లేదు. కాబట్టి మొత్తం ఏంటంటే చేసేటోడు మనోడు కావాలి, చేసేటోడు అధికారంలో ఉన్నవాడు మనోడు కావాలి. అధికారంలో మనోడు లేకపోతే మన కాడ ఎంత మంచి రాజ్యాంగం ఉన్నా ఉపయోగం లేదు. మంచి రాజ్యాంగం ఉన్నా అమలు చేసేవాడు ఏంటిది అని అంటే ఇష్టం లేనివాడు. కాబట్టి దాన్ని ఏదో రకంగా కొర్రీలేసి దాన్ని తొక్కిపెట్టి మరి ఆ రకంగా మనల్ని మోసం చేసే చరిత్ర ఇప్పుడు కాదు, రాజ్యాంగం రచించినటువంటి కాలం నుంచి కూడా ఈ మోసాలు జరుగుతూనే ఉన్నాయి.